ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, ఇంతవరకు నువ్వు పడ్డ కష్టాలు చాలు తల్లి, నీకు మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. అంటే కొత్త సంవత్సరంలో అడుగుపెట్టబోతున్నావు. ఈ రాబోయే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎవరైతే ఈ మూడు విషయాలు పాటించగలుగుతారో వాళ్ళకి మీరు చేసే పనులలో ఎలాంటి ఆటంకాలు అనేవి రావు అని చెప్పి బాబా ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి.
ఇంకా వీడియోలోకి వెళదామండి. ఇన్ని రోజులు అంటే ఈ సంవత్సరం అనేది ముగియబోతుంది. ఎన్నో కష్టాలని అనుభవించాము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో. కనీసం ఇప్పుడు రాబోయే సంవత్సరం అయినా సరే నాకు ఎంతో అదృష్టాన్ని కలిగించగలిగే సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఎంతోమంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటామండి. అలా ఉండాలి అని అంటే, అదృష్టాన్ని కలిగించాలి అని అన్నా మనం చేయవలసిన పనులు అనేవి కొన్ని ఉన్నాయండి. అంటే ఒక మూడు విధానాలని, మూడు పద్ధతులని, మూడు విషయాలని ఎవరైతే కనుక ఖచ్చితంగా పాటించగలుగుతారో వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా, అంటే రాబోయే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతా కూడా నిజంగా మీరు చేసే పనులలో ఎలాంటి ఆటంకాలు లేకుండా గొప్ప విజయాన్ని సాధిస్తారు అని చెప్పి బాబా చెప్తున్నారు అని అంటే ఇది అక్షరాల నిజమండి. ఆయన చెప్పారు అని అంటే మనందరికి జీవితంలో కూడా కొత్త మార్పులు రాబోతున్నాయని అర్థం. ఇంకా బాబా తెలియజేసే ఆ మూడు విషయాలు ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. మొదటిదండి, ఎప్పుడు కూడా అండి మన కుటుంబంలో ఏవైనా గొడవలు వస్తున్నాయి అని అనుకోండి, ఆ గొడవలని మనం తీర్చడానికి ముందడుగు వెయ్యాలే కానీ ఆ గొడవలని పెద్దవి చేయకూడదు అని చెప్పి తెలియజేస్తున్నారు. ఇది అక్షరాల నిజమండి. ఎప్పుడూ కూడా మన ఇల్లంతా కూడా సంతోషంగా ఉండాలి అని అంటే నిజంగా మన మన అందరము కూడా మంచి మనసుతో, ఇప్పుడు మన కళ్ళ ముందే మన ఫ్యామిలీలో ఎవరైనా సరే గొడవ పడుతున్నారు, ఒక హస్బెండ్ వైఫ్ కానీ, లేదంటే అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ, అలాంటి వాళ్ళకి గొడవలు వచ్చినప్పుడు మనం వాటిని తీర్చాలే కానీ వాళ్ళ మధ్య ఇంకాస్త గొడవలు పెంచడం కోసం, వాళ్ళ మధ్య తగాదాలు పెంచడం కోసం ఇంకొన్ని మాటలను, లేదంటే వాళ్ళ విడిపోవాలని అనుకోవడము ఇలాంటివి చేయనేకూడదు. మనం ఏం చేసినా చేయకపోయినా కనీసం సైలెంట్గా అయినా సరే మనం ఉండాలే కానీ అనవసరమైన గొడవల్లో తలదూర్చి గొడవలు పెద్దవి చేయకుండా చక్కగా ఆ గొడవల్ని స్మూత్గా తీసుకువెళ్ళిపోతూ, అంతే కదరా, అయితే ఇందులే చూసుకుందాంలే, ఇందుకు దీనికోసం ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు గొడవలు పడుతున్నావు అని చెప్పి చాలా వాళ్ళని బుజ్జగించి అంటే నచ్చజెప్పి మనం ఆ విషయాన్ని నుంచి బయటకు తీసుకురావాలి అనేదే బాబా తెలియజేస్తున్నారండి. అప్పుడే కదా అందరము కూడా కలిసి ఉండగలుగుతాము. ఇంకా రెండో విషయము ఏంటి అనంటే, మనం ఇచ్చిన మాటని ఏదైతే కనుక పోయిన సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో ఒక మాట ఇచ్చాం మనం ఎవరికైనా సరే, ఆ మాటని మనం నిలబెట్టుకోలేకపోయాం. కనీసం ఈ ఇరవై ఐదవ సంవత్సరంలో అయినా సరే ఇచ్చిన మాటల్ని ఖచ్చితంగా నిలబెట్టుకోవాలండి. ఎప్పుడు కూడా ఒక మాట అనేస్తూ ఉంటాం గబాలన, మనం ఈ పని చేస్తాను రా, నేను పలానా సహాయం చేస్తాను, నువ్వు నాకు ఫోన్ చేయి, నేను ఈ ఈ విషయానికి నీకు రికమెండ్ చేస్తాననో, లేదంటే పలానా టైంకి డబ్బులు ఇస్తాననో, పలానా టైంకి తీసుకువెళ్తాననో ఏదో ఒక మాట ఇస్తూ ఉంటాం. కానీ అవి మర్చిపోతూ ఉంటాం, అది ఫాలో చేయకుండా ఉంటూ ఉంటామండి. అలా కాకుండా ఎవరైతే కనుక ఇచ్చిన మాటని ఇచ్చినట్టుగా మాట జవదాటకుండా చక్కగా ఫాలో చేస్తూ ఉంటారో దాన్ని నిజంగా అది నడిపించాలి. నిజంగా ఈ మాట ఇచ్చాను నా ఫ్రెండ్కి, అది నా ఫ్రెండే కదా, సరేలే ఇవాళ కాకపోతే రేపు చూసుకోవచ్చులే అన్న ధీమా అనేది అస్సలు ఉండకూడదండి. ఇచ్చిన టైంకి ఇచ్చిన మాటని ఖచ్చితంగా ఈ సంవత్సరంలో ఎవరైతే కనుక కాపాడుకుంటూ వస్తారో వాళ్ళు నిజంగానే ముందుకు వెళ్ళడానికి, వాళ్ళ జీవితంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉండడానికి ఈ పద్ధతి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అందరూ కూడా ఫాలో చేయండి అని చెప్పి తెలియజేస్తున్నారు. ఇంకా మూడో విషయము ఏంటి అని అంటే, మనం చేసే విషయాలు ఎన్నో చేస్తూ ఉంటామండి. కానీ మన గురించి మనం ఆలోచించకుండా ఉంటూ ఉంటాం. మన హెల్త్ గురించి మనం మైండ్ అనేది ఎప్పుడూ కూడా చాలా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఒక మెడిటేషన్ చేయటం కానీ, లేదంటే ఆధ్యాత్మికంగా మనం కొన్ని పనులని అంటే మంచి పనులని చక్కగా మనకి ఏదైనా ఒక విరాళాలు ఇవ్వటం కానీ, లేదంటే దాన ధర్మాలు చేయటం కానీ, గుళ్ళు గోపురాలకు వెళ్ళటం కానీ, మనం చేసే పనులని నలుగురికి తెలియచేయటం కానీ, ఇలాంటి మంచి మంచి విషయాలను మనం చేయాలండి. అలా గనక ఈ మూడు విషయాలు ఎవరైతే కనుక ఫాలో అవుతూ ఉంటారో, చాలామంది కూడా అండి, అక్క నేను ఫాలో అవుతున్నాను ఈ మూడు విషయాలే, కానీ నాకు ఇంతవరకు పోయిన సంవత్సరంలో కూడా నేను ఈ మూడు విషయాలు కూడా ఫాలో అయ్యాను, కానీ నాకు మంచే జరగలేదు అని అనుకునే వాళ్ళు కూడా ఉండొచ్చండి. కానీ అలా కాదు, మనస్ఫూర్తిగా మనం బాబా చెబుతున్నారు కదా, ఎవరేమైనా సరే ఈ మూడు విషయాల్లో ఏదో ఒక మిస్టేక్ అయినా చేస్తూ ఉంటాం. ఈ మూడు విషయాలు చేస్తున్నాము అని అనిపిస్తుంది, కానీ ఒక్కసారి మనం కూర్చొని ఆలోచించగలిగితే ఈ మూడు విషయాల్లో ఎక్కడో ఒక చోట మన అయిన వాళ్ళ దగ్గర మనం గొడవలు పడడానికి మనమే ఒక కారణం అయ్యి ఉండొచ్చు, వాళ్ళు ఇంతవరకు కూడా కలిసి ఉండకపోవడానికి మనమే ఒకసారి కారణం అయి ఉండొచ్చు. అందువల్ల ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే తెలుస్తుంది మన తప్పు ఏంటి అని. అందువల్ల ఈ సంవత్సరంలో అయినా సరే వాళ్ళని కలపడానికో, అలాంటి గొడవలు రాకుండా ఉండడానికో మనం వెనుదిరిగి చూడాలండి. అది కనుక ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. మనం అనుకుంటే సరిపోదు, అయ్యో ఇలా అనేసని వాళ్ళ మధ్య గొడవలు వచ్చే సరిపోయి ఉంటుందిలే, వాళ్ళు బాగానే ఉంటారులే అని కాకుండా చక్కగా ఒకసారి వెళ్ళి వాళ్ళని కలుసుకొని ఎలా ఉన్నారు ఏంటి అని మనం అడగడం అనేది చాలా మంచిది. అలాగే ఇంకా రెండో విషయము ఏంటి అని అంటే, ఇచ్చిన మాట మనం ఒక్కసారి ఆలోచించాలి, ఇంతవరకు కూడా మనం ఇచ్చేమో మాట నిలబెట్టుకున్నామా లేదా అని. కనీసం ఈ సంవత్సరం నుంచైనా మనం ఫాలో అవ్వాలి అని అంటే ఆల్రెడీ ఇచ్చిన మాటలను ఫాలో చేయటం కానీ, లేదంటే ఇహ మీదట ఇచ్చే మాటలనైనా సరే జాగ్రత్తగా మాట్లాడాలండి. ఎప్పుడు కూడా గవాన్లో ఒక మాట అనేసిన తర్వాత ఇది నేను ఫాలో చేస్తానులే అని చెప్పేసి అనుకో అనుకోకుండా ఇది ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పి మనం నిరూపించగలగాలి. అప్పుడే మన మీద కూడా ఒక నమ్మకం అనేది కలుగుతుంది. అరే వాడు మాట ఇచ్చాడంటే అసలు మాట తప్పర్రా వాళ్ళు అని అన్నంత నమ్మకం అనేది మనం తీసుకురావాలన్నమాట. అలాగే మనం బాబా చెప్పినట్టుగా మన హెల్త్ కోసం ఆధ్యాత్మిక విషయాలను ఎందుకు చేయమంటున్నారు, ఒక బాబా గురించి ప్రచారం చేయటం కానీ, మంచి మంచి కథలను వినడం కానీ, తెలియని వాళ్ళకి తెలియచేయటం కానీ, ఇలాంటి విషయాలు రోజుకి ఒక ఐదు నిమిషాల పాటైనా సరే మనం ఫాలో అవ్వగలిగితే నిజంగా మనకి ఎంతో బాగా కలిసి వస్తుందండి. మైండ్ రిలాక్స్గా ఉంటుంది. డబ్బు మొక డబ్బు సంపాదించడం మట్టుకే కాకుండా జీవితంలో మనల్ని మనం సంతోషంగా ఉంచుకోవాలి, హెల్తీగా ఉంచుకోవాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అందువల్ల ఇప్పుడు రాబోయే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి అయినా సరే అందరము కూడా ఈ మూడు విషయాలను ఫాలో అవ్వగలిగితే బాబా అన్నట్టుగా ఖచ్చితంగా మన జీవితంలో ఇంకొక నాలుగు మెట్లు పైకి ఎక్కేసి చక్కగా సక్సెస్ని చూడడానికి ఒక్కసారి ఫాలో అయ్యి చూస్తే తప్పేముందండి. మీరేమంటారు? ఒక్కసారి నా కమెంట్స్లో తెలియచేయండి. ఇంక ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది అండి వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా సరే షేర్ చేయాలి అనేది నాకు తెలియటం లేదక్క, షేర్ ఎలా చేయాలో తెలియటం లేదు, మీరు పంపించమంటున్నారు, మీ లింక్ నాకు పంపించండి అని చెప్పేసి అంటున్నారండి. అలా అంత అవసరం లేదు. మీరు వీడియో చూసేటప్పుడే కింద షేర్ చేయటానికి కిందే ఒక ఆప్షన్ వస్తుందండి, షేర్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. అది క్లిక్ చేశారు అని అంటే కనుక మీకు వాట్సాప్లో పంపించాలా, మెయిల్కి దేనికైనా పంపించాలి అని అన్నప్పుడు దాంట్లోనే ఆప్షన్స్ అడుగుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.